నా పేరు ఎం ప్రభాకర్, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన జాతి ఏదంటే వాల్మీకి జాతి. గత 60 సంవత్సరాల క్రితం నుంచి కూడా మా జాతి అభివృద్ధి కోసం, మా జాతి సంక్షేమం కోసము వాల్మీకి సంఘాలన్నీ కూడా 60 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాయి. ఈ పోరాటాల ఫలితంగానే గత ప్రభుత్వాలు కూడా, మరి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా మరి కమిటీలు వేసింది. ఆ కమిటీలు కూడా సత్యపాల్ కమిటీని వేసి మరి రాష్ట్రమంతా తిరిగి వాల్మీకుల స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, అలాగే శామ్యూల్ ఆనంద కమిటీ వేశారు. ఈ ఏకసభ్య కమిటీలు కూడా వాల్మీకుల జాతి ఏ విధంగా ఉంది అని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి రిపోర్టు కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అంతేకాకుండా మరి ఇప్పటికే రాష్ట్ర అసెంబ్లీ నుండి 2 సార్లు వాల్మీకులను ఎస్టీలు కలపాలని చెప్పి తీర్మానాలు చేసి కేంద్రానికి పంపడం జరిగింది. మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కుంటి సాకులతో ఏదో ఒక కొర్రి వేస్తూ ఆ ఫైల్ను రిటర్న్ చేయడం జరుగుతుంది. మరి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ప్రభుత్వాలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ఇప్పటికైనా కూడా జిల్లాలో ఉన్న శాసనసభ్యులు కానీ, రాయలసీమలో ఉన్న శాసనసభ్యులు కానీ, ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ ఖచ్చితంగా ఈ నెల 16వ తేదీన రాబోతున్న ప్రధానమంత్రి మోడీ గారికి గుర్తు చేసి మా సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత ఎన్నికల ముందు ఆయన కూడా ఖచ్చితంగా వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు, మోడీ గారు హామీ ఇచ్చారు, మరి ఎందుకు మా ఫైల్ వెనక్కి వస్తుంది? మరి కేంద్ర ప్రభుత్వం ఎన్నిసార్లు కూడా కొర్రీలు వేస్తూ, ప్రతిసారి ఏదో ఒక కారణం చెప్పి కొర్రీలు వేస్తూ మమ్మల్ని, మా జాతిని అభివృద్ధిలోకి రాకుండా అడ్డుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా మరి 16వ తేదీన తప్పకుండా మోదీ గారి సభలో మా సమస్యను ఖచ్చితంగా తీసుకురావాలని కోరుతూ విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.